గోదావరి నది ఒడ్డున నిశ్శబ్దంగా నిద్రిస్తున్నట్టుగా కనిపించే ఒక పట్టణముంది. అదే రాజమండ్రి. ఉదయం సూర్యుడు ఉదయించగానే గోదావరి నీళ్లమీద పడే బంగారు కాంతి ఈ నగరానికి ఒక ప్రత్యేకమైన అందాన్నిస్తుంది. ఇది కేవలం ఒక పట్టణం కాదు, ఇది సంస్కృతి, సాహిత్యం, భావోద్వేగాల కలయిక. చిన్న గ్రామం నుంచి చదువుకోడానికి వచ్చిన శ్రీకాంత్ అనే యువకుడు తొలిసారి రాజమండ్రికి వచ్చినప్పుడు అతడికి ఇది సాధారణ పట్టణంలానే అనిపించింది. కాని రోజులు గడిచే కొద్దీ రాజమండ్రి అతని మనసును మెల్లగా గెలుచుకుంది. ప్రతి ఉదయం గోదావరి ఘాట్ల దగ్గర వృద్ధులు చేసే ధ్యానం, చిన్నపిల్లల నవ్వులు, పడవల మోటార్ శబ్దం ఇవన్నీ కలిసి ఒక మధురమైన సంగీతంలా అనిపించేవి. సాయంత్రం వేళ గోదావరి వంతెనమీద నడుస్తూ నదిని చూస్తే మనసులో తెలియని ప్రశాంతత కలిగేది. ఒకరోజు శ్రీకాంత్ కోటిలింగాల ఘాట్ దగ్గర కూర్చున్న ఒక వృద్ధుడిని కలిశాడు. ఆయన కళ్లలో అనుభవం, మాటల్లో ప్రేమ. రాజమండ్రి తెలుసుకోవాలంటే వీధులు కాదు నాన్నా, గోదావరిని చూడాలి అన్నారు ఆయన. ఆ మాటలు శ్రీకాంత్ మనసులో నిలిచిపోయాయి. అతడు రాజమండ్రి చరిత్రను తెలుసుకోవడం మొదలుపెట్టాడు. ఇది తెలుగు సాహిత్యానికి పుట్టినిల్లని, నన్నయ్యలాంటి మహాకవి ఇక్కడే తెలుగు భాషకు పునాది వేశాడని తెలుసుకున్నాడు. అందుకే దీనిని తెలుగు సంస్కృతికి హృదయం అంటారని అర్థమైంది. పండుగల సమయంలో రాజమండ్రి మరింత అందంగా మారుతుంది. గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు పట్టణం మొత్తం ఒక పవిత్ర వాతావరణంగా మారిపోతుంది. ప్రతి మనిషి ముఖంలో భక్తి, ప్రతి అడుగులో ఆ.